A P C M Chandrababu Naidu రేపు anantapur జిల్లాలో పర్యటించనున్నారు. రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహాల్ మండలం నెమలకల్లులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేయనున్నారు. అనంతరం గ్రామస్తులతో సమావేశమై ఆర్జీలను స్వీకరించనున్నారు. సీఎం పర్యటన సందర్భంగా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. సీఎం చంద్రబాబు రూట్ మ్యాప్ బందోబస్తు ఏర్పాట్లను ఎస్పీ జగదీష్ పరిశీలించారు. పలు శాఖల అధికారులు, సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ ప్రణాళికాబద్ధంగా విధులు నిర్వహించాలని సూచించారు.
ప్రోగ్రామ్ కోసం ఆనరబుల్ సీఎం గారు నేమకల్లు విలేజ్, బొమ్మనాల్ మండల్, anantapur జిల్లాకి రావడం జరుగుతుంది. దానికి సంబంధించి అన్ని రకమైన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అండ్ బందోబస్తు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఫుల్ ప్రూఫ్ ప్రోగ్రామ్ కింద దీన్ని మనము ఇద్దరు అడిషనల్ ఎస్పీస్ అండ్ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ డిఎస్పీస్తో పాటు బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ విలేజ్ స్పెసిఫిక్ ప్రోగ్రామ్. బయట నుంచి ఎటువంటి మొబిలైజేషన్ అది లేకుండా ఓన్లీ నేమకల్లు విలేజ్ వరకు మాత్రమే జరపడం జరుగుతుంది. పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ కోసం ఆనరబుల్ సీఎం గారు నేమకల్లు విలేజ్, బొమ్మనాల్ మండల్, anantapur జిల్లాకి రావడం జరుగుతుంది. దానికి సంబంధించి అన్ని రకమైన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అండ్ బందోబస్తు అన్ని కూడా ఏర్పాటు చేయడం.